ప్రపంచవ్యాప్తంగా నా యొక్క సహోదరి సహోదరులారా, దైవ సేవకులారా, ముఖ్యముగా దేశ జవానులారా, ఆర్మీలో ఉన్న నా యొక్క క్రైస్తవ సహోదరులారా, యేసు ప్రభు మీద ఉన్న యేసు ప్రభు చెప్పిన మాటలు బట్టి ముందుకు పోతున్న నా యొక్క దేశ దేశ క్షేమం కోసము అహోరాత్రులు మేము క్షేమంగా ఉండాలి బార్డర్లు అని చెప్పి దేశ సరిహద్దుల్లో అహోరాత్రులు కష్టపడుతూ మా నిమిత్తము అహోరాత్రులు కన్నీరు కారుస్తూ దేశ క్షేమమే మేము అని చెప్పి నా యొక్క ఆర్మీ సహోదరులారా, మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. పోలీసు అధికారులారా, మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ రోజున క్రైస్తవము యేసు ప్రభు నామాన్ని గణపరచాలని, యేసు ప్రభు ఎన్ ఆయన ఏ ప్రణాళిక చొప్పున భూమి మీదకు వచ్చాడు, మనుషురీత్యా మనుషులందరి కోసము ఎలాగైనా రక్తము చిందించాడు, ఆయన యొక్క రక్తములో మనందరికీ పాప క్షమాపణ కలిగించింది. పాపమనే దాస్యమనే కాడి కింద ఉన్నాం మనం. పాపమనే దాస్యమనే కాడి కింద మనం ఉన్నాం. కానీ ఆ పాపమనే కాడి కింద ఉన్న మనల్ని మనము గతములో మేము ఎన్నో పూజలు పునస్కారాలు ఎన్నో రకాలైన చేసినప్పటికీ మేము చేసిన ఆ యొక్క భక్తి క్రమములో మాకు మోక్షానికి వెళ్ళే మార్గము లేదు, మోక్షానికి తీసుకెళ్లే మార్గము మాకు లేదు. కానీ నా యొక్క ఎంతో మంది నాకు ముందున్న భక్తులు, స్వామి వివేకానందుడు కావచ్చు, గౌతమ బుద్ధుడు కావచ్చు, శాలివాహనుడు కావచ్చు, మహనీయులు చాలా మంది దేశ భక్తి కలిగిన వారు ఎవరి గురించి తెలియజేశారు అంటే యేసు ప్రభు వారే దేవుడు, యేసే లోకరక్షకుడు, యేసే మనము పరమ పితని పరమ పితని ఎప్పుడు ఎన్నడూ చూడలేదు, కానీ పరమ పుత్రుని ద్వారాగా మనము పరమాత్మని కాంచగలుగుతాము, మోక్షానికి చేరగలుగుతాము అని దేవాది దేవుడు గురించి స్వామి వివేకానందుడు తెలియజేశాడు. ప్రియా నా సహోదరి సహోదరులారా, ఎంతో మంది ఎంతో మంది ఈ రోజున ఆ ఆర్మీలో ఉన్న సహోదరులు, దేశ బోర్డర్లో ఉన్న ఆర్మీ జవాన్లు, ఆర్మీలో ఉన్న ఎంతో మంది దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అని, నా యొక్క దేశము మాతృభూమి, నా దేశం అని చెప్పి వారు కుటుంబములో ఉన్న వారి యొక్క బిడ్డలని వదిలిపెట్టి నా నిమిత్తము బోర్డర్లో కాపలాగా వస్తున్నారు. కానీ చూడండి, క్రైస్తవము ఏమైపోతుందో, ఎలాగైపోతుందో. క్రైస్తవులు ఎప్పుడు కూడా తిరుగుబాటు చేయలేదు. ఎందుకు అంటే ఒక చెంప కొడితే మరొక చెంప చూపిమన్నాడనే ఆ యొక్క సిద్ధాంత ప్రకారముగా ఎవరు దూషించినా, ఎవరు ఎలాగ మాట్లాడినా మరి తిరిగి మాట్లాడకుండా ఉండటానికి కారణం ఏంటంటే యేసు ప్రభు యొక్క త్యాగము. తండ్రి నా కోసము ఆ యొక్క ప్రాణ త్యాగాన్ని చేశాడు, నా నిమిత్తమే ఆయన రక్తమును చిందించాడు, నా కోసమేనని చెప్పి నా తండ్రి మా నాన్న త్యాగము నాకు గుర్తొచ్చి తిరుగుబాటు చేయట్లేదు. కానీ ఎంతో మంది ఎన్నో రకాలుగా చూడండి, మందిర ఆభరణంలో దేశము కోసము ఆర్మీలో జవాన్లు ఎలాగైతే అహోరాత్రులు కాపలా ఉండి దేశానికి క్షేమంగా ఉండాలని వారు కాపలా కాస్తుంటే ప్రశాంతంగా పనుకుంటున్నాం, నిద్రపోతున్నాం. కానీ కానీ క్రైస్తవుడు అహోరాత్రులు ప్రార్థన చేసి పొట్టలు ఉపవాసం ఉండి కడుపు నాయగట్టుకొని కడుపు కాల్చుకొని ఎంత ఎన్ని రకాలుగా ఎన్నో ఒక భక్తుడు అన్నాడు, క్రైస్తవాన్ని అని ఆపివేస్తే దేశము నాశనమైపోయిద్ది, క్రైస్తవుడు గనక ప్రార్థన చేయకపోతే దేశం మీదకి నాశనం వచ్చిద్ది. ఇలాగా సుఖశాంతులతో దేశము వర్ధిల్లుతుంది. కారణం ఎవరు అంటే యేసు ప్రభువును నమ్ముకున్న భక్తులు. యేసు ప్రభువును నమ్ముకున్న వారు మొరపెట్టకపోతే, ప్రార్థించకపోతే, దేవుని దేవునిని అడగకపోతే దేవుని ఉగ్రత దేశం మీదకు వచ్చిద్ది అని ఒక భక్తుడు సాక్ష్యం ఇచ్చాడు. ఒక గవర్నమెంట్ అధికారంలో ఉన్న, ఒక అధికారం పరంగా ఉన్న ఒక ఆయన, ఒక అధికార హోదాలో ఉన్న మనకు ముందున్న వారు ఎంతో మంది సాక్ష్యాలు ఇచ్చారు. ఎందుకు? క్రైస్తవము అనేది మతము కాదు, మార్గము. మార్గము. బోర్డర్లో, దేశ సరిహద్దులో నా ఆర్మీ జవాన్లు ఉన్నారు, యేసు ప్రభు నమ్ముకున్న వాళ్ళు ఉన్నారు. ఇప్పటికి ఎంతో మంది బాప్తిజం పొంది ఎంతో మంది యేసు ప్రభు చెప్పిన మార్గములో నడుస్తున్న వాళ్ళు ఉన్నారు. పోలీసు అధికార పరంగా ఉన్నవారు చాలా మంది ఉన్నారు. జడ్జెస్, లాయర్స్, ఎంతో మంది అధికార పరంగా ఉన్నవారు కోకొల్లలుగా ఈ రోజున యేసుక్రీస్తు నిజమైన రక్షకుడని ఈరోజు యూట్యూబ్లో చాలా క్లిప్పులు చూస్తున్నాం, ఫేస్బుక్లో ఎన్నో క్లిప్పులు చూస్తున్నాం. ఒక డిఐజీ గారు యేసు ప్రభువుని గురించి తెలియజేయటం వింటున్నాం. ఈరోజు పోలీసు అధికారులు చాలా మంది ఎన్నో ఎన్నెన్నో కోకొల్లలుగా సాక్ష్యాలు ఇస్తున్నారు. ప్రశాంతి మేడం అనే ఆమె యేసు ప్రభువుని సాక్ష్యం ఇస్తుంది. ఆ గతములో గుంటూరు జిల్లా ఆ డిఐజీల ఆమె డిఐజీ ఎస్పీ, ఆమె ఇప్పుడు యేసు ప్రభువుని నమ్ముకుని యేసే దేవుడని ఊరూరు, గ్రామాలు గ్రామాలు, దేశ దేశాలు వెళ్ళి దేవుని గురించి సాటిస్తుంది. ఈనాడు అలాంటి అధికారులు ఎంతో మంది ఉన్నారు. ఈరోజు చూడండి నా ప్రియ సహోదరి సహోదరులారా, మత ఉన్మాదాన్ని కూడల దశగా పెగిలించాలి. ఎందుకంటే క్రైస్తవులందరూ కూడా వే వేటగాడిగా రావాలి. ఇక కాలము సంపూర్ణమై ఉంది, ఇక వస్తువాడు ఇక ఆలస్యం చేయడు. పోలీసు అధికారులకి మనవి చేస్తున్నాను. ఎందుకు అంటే నా సహోదరి సహోదరులారా, ఎంతో మంది దైవ సేవకులు, నా సహదాసులు ఎంతో మంది ఉన్నారు. కనువిప్పు కలగాలి. రాష్ట్రంలో Article twenty five, article twenty six, article ninety ప్రకారముగా, ఆర్టికల్ ట్వంటీ ఎయిట్ ప్రకారముగా, ఆర్టికల్ పంతొమ్మిది ప్రకారముగా మత స్వేచ్ఛ, మత స్వాతంత్రము హక్కులు కలిగించాడు బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు. రాజ్యాంగంలో పొందుపరిస్తే ఇప్పుడు ఆ స్త్రీల మీదగా ఉంటున్న ఘోరాతి ఘోరంగా ఎగబడటము, ఘోరాతి ఘోరంగా ఆ ఉంటున్న వాళ్ళేదో వాళ్ళకి తెలిసింది చెప్పుకుంటా పోతే ఆ మతోమాద శక్తులు వాళ్ళు సువార్త ప్రకటించుకుంటూ పోతూ ఉంటే వాళ్ళ మీద మూకుమ్మడిగా దాడి చేసి ఇలాగా ఎంతమంది మీకు పర్మిషన్ ఉందా, మీకు పర్మిషన్ ఉందా అని చెప్పి ఎలాగ మాట్లాడుతున్నారు, ఎలాగ మాట్లాడుతున్నారు, ఎలాగ పలుకుతున్నారు? అసలుకి అడిగేవాడికి పర్మిషన్ ఉందా? అడిగేవాడికి పర్మిషన్ ఉందా? అడగండి మీరు, మీకు పర్మిషన్ ఉందా మమ్మల్ని అడగటానికి? సిపిఎం అడగండి. ఎందుకంటే రా రాష్ట్రంగా దేశవ్యాప్తంగా క్రైస్తవులే ఉన్నాం. ప్రపంచవ్యాప్తంగా ఉన్నవారు కోకొల్లలుగా యేసు ప్రభు నమ్ముకున్న వాళ్ళు డిఐజీ కానుంచి, సూపరింటెండెంట్ సార్ కానుంచి, ఆర్మీలో ఉన్న జవాన్ కానుంచి యేసు ప్రభు రక్తముల కడగబడిన వారు ఇంతమంది ఉన్నాం.
సత్యము వైపు గలమెత్తాలి, దేశము కోసము క్షేమంగా ఉండాలి అని చెప్పి జవాన్లుగా నా ఆర్మీ సహోదరులు ఎంతో మంది బోర్డర్లో ఉన్నారు. అలాగనే ప్రపంచవ్యాప్తంగా ఎంతో మంది కన్నీళ్లు గారుస్తున్నారు. నా దేశం బాగుండాలి, నా దేశం క్షేమంగా ఉండాలి, నా దేశములో వాళ్ళందరూ కూడా మేముండ మోక్షములో ఉండాలి, పరమలోకములో ఉండాలి, పరలోకములో ఉండాలి, మాతో కూడా దేవుడిచ్చు బహుమానాలు స్వీకరించాలనే ఒక సడలని విశ్వాసముతోనే ప్రార్థన చేస్తున్నాం, కన్నీళ్లు గారుస్తున్నాం, ఉపవాసాలు ఉంటున్నాం. మా ఊరు బాగుండాలి, గ్రామం బాగుండాలి, ఊళ్ళో ప్రజలు బాగుండాలని అనేక రకాలుగా ఉన్నాం. కానీ తలబెట్టడం మొదలైతే చూడండి, మతోమాది శక్తులారా, మీకు కనువిప్పు కలగటానికే దేశవ్యాప్తంగా ఉన్న నా ఆర్మీ జవాన్లు, యేసు ప్రభు రక్తమున కడగబడిన వారు ఎంతో మంది ఉన్నారు, ఎంతో మంది బోర్డర్లో కాపలా ఉన్నారు. నా ఆర్మీ సహోదరులు జవాన్లు ఎంతో మంది దేశం కోసం ప్రాణం పెట్టిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. వారిలో నా యేసు ప్రభు రక్తమున కడగబడి సృష్టికర్త గురించి తెలుసుకున్న వారు కోకొల్లలుగా ఉన్నారు. ఈనాడు superintendent sir, S P sir, D I G, C I sir, S I sir కోకొల్లలుగా ఎంతో మంది యేసు ప్రభును నమ్ముకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈనాడు మతోన్మాద శక్తులు దుష్టమూక నీచంగా నికృష్టంగా రకరకాలుగా ఆడవాళ్ళు, స్త్రీలు ఆ క్లిప్పింగ్ చూసినప్పుడు ఎలాగ ఉంది అంటే లోకపరంగా ఉంటే ఏరుగా ఉంటుందేమో అనిపిస్తుంది. ఈనాడు యేసు ప్రభు నమ్ముకున్న వాళ్ళు ఎప్పుడన్నా ఏమన్నా చేశారా? ఏ హైందవ టెంపుల్ మీదన్నా పడి ఒక గుడన్నా కూలి చేశారా? ఒక గున్నన్నా కూలి చేసిన దాఖలాలు ఉన్నాయా? అలాగా దాడులు చేస్తే ఈ రోజున ఉంటాయా? మరి ఎవరు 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 ఎవరిని కూలుస్తున్నారు? ఈరోజు క్రైస్తవం అనేది మతం కాదు, మార్గం. మరి అలాంటి మార్గముని నిన్ను ఏమన్నా నీకు నష్టం కలిగించిందా? ఈరోజు త్రాగుబోతు మారిపోయాడు, నక్సలైట్లు మారిపోతున్నారు, మాంత్రికులు మారిపోతున్నారు, ఈరోజు భయంకరమైన వ్యభిచారులు మారిపోతున్నారు. క్రైస్తవులు నీకు ఏమన్నా హాని చేశారా? వారు దేవుని గురించి చెప్పుకుంటూ పోతున్నారు. దేవుని గురించి చెప్పుకుంటూ పోతే నీకేంది కడుపులో నొప్పి? నీకేమన్నా నొప్పి ఉంటే నువ్వు కూడా చెప్పుకో. ఏమి నీవు మా అప్పుడప్పుడు మా ఇళ్ళ మీదకి టెంపుల్ చేసుకుని వస్తున్నారు, మా ఇళ్ళ మీదకి మరి రకరకాలుగా మరి ఊరేగింపులు చేసుకుని వస్తున్నారు. మరి మేము అడ్డగేయలేదు కదా, మేము అడగట్లేదు నీకు పర్మిషన్ ఉందా మా అక్కడికి రావడానికి? కానీ నీకు చేత అయితే, నీకు శామ ఉంటే, నీకు నీకు శామ ఉంటే, నువ్వు ఉన్నది సత్యములో అయితే ప్రకటించుకో. మేముంది సత్యములో, సత్యముల గురించి మేము ప్రకటిస్తున్నాము. నీకేందంత కడుపులో నొప్పి?
జాగ్రత్త మతోమాద శక్తులారా, జాగ్రత్త. పోలీసు అధికారులు ఈనాడు యేసు ప్రభు నమ్ముకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. దృష్టించండి అనుకుంటున్నారు, నీ కండబలము ఎవరిని ఏం చేయలేదు. ఎందుకో తెలుసా? వాళ్ళు దేవుని గురించి సువార్త ప్రకటించుకుంటూ పోతున్నారు. వారిలో ఆ యొక్క ఆ ఆ మోటారు స్పీడ్లో ఉండి ఆ కారు వెహికల్ తోలుతున్న ఆయన ఆ రెక్కంత లేవు నీవు, ఆ ముందున ఎగబడి స్త్రీలను కూడా చూడకుండా గందరగోళంగా చేస్తున్నావు. ఆయన సరిగ్గా తీసి యేసు ప్రభువుని నమ్ముకోకుండా ఉంటే సరిగ్గా ఒక్క పీకు పీకితేనే అక్కడ అడ్డం పడిపోతావు. ఆయన మాస అంత ఎత్తులేవు నువ్వు. నువ్వు ఆయన్ని ఆయన చేతుల్లో ఉన్న తాళం తీసుకొని మరి, నేను ఫేస్బుక్లో చూశాను ప్రియ సహోదరి సహోదరులారా, వాళ్ళు దేవుని గురించి శుభవార్త చెప్పుకుంటూ పోతున్నారు. నీకు ఇష్టమైతే విను, లేకపోతే నువ్వు నువ్వు అసలు ఎవడివి అడగటానికి పర్మిషను? నీకు పర్మిషన్ అడగటానికి నీకు హక్కు ఉందా? నీకు ఎక్కడ ఉంది హక్కు? రాజ్యాంగం నాకు హక్కు ఇచ్చింది. నేను ఏ మతాన్నైతే ప్రకటించుకుంటున్నానో, ఎవరిని ఏ భగముందని చెప్పుకోవటానికి నాకు మత స్వేచ్ఛ, మత స్వాతంత్రము రాజ్యాంగంలో ఉన్నది. అడ్డగించాలని ఏ రాజ్యాంగం అని ఇచ్చిందా? ఒక్కసారి మత ఉన్మాదులరా దృష్టి పెట్టుకోండి, గుర్తు పెట్టుకోండి. ప్రపంచవ్యాప్తంగా ఉందా నా ఆర్మీ సహోదరులు, జవాన్లు, దేశవ్యాప్తంగా డిఐజీ సార్ కావచ్చు, ఎస్పీ సార్ కావచ్చు, సూపరింటెండెంట్ సార్ కావచ్చు, సిఐ సార్ కావచ్చు, ఎస్ఐలు కావచ్చు, ఎస్ఐ సార్ కావచ్చు, అనేకమైన దైవ సేవకులు, సహోదరి సహోదరులు క్రీస్తు నందు యేసు క్రీస్తు రక్తముల కడగబడి ఈ రోజు ఎంతో మంది ఉన్నారు. జాగ్రత్త, నీ కండబలం ఎవరిని ఏమి చేయలేదు. ఎందుకో తెలుసా? అలాంటి విర్రవీగి, అలాగ విర్రవీగిన ఎంతో మంది దుష్టమూక మతోమాది దుష్ట శక్తులన్నీ కూడా ఊరికి ఉత్తరాన పెట్టబడ్డాయి. నా యొక్క బోర్డర్లో ఉన్న ఆర్మీ సహోదరులారా, దేశవ్యాప్తంగా ఉన్న దేవుని యొక్క బిడ్డలారా, దైవ సేవకులారా, ఎంతో మంది ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్నవారు, దేవుని నమ్ముకున్నవారు, దేశ అధికారుల పరంగా ఉన్నవారు, మంత్రివర్యులు అందరూ దృష్టించాలనే ఈ యొక్క మాటలు. కాబట్టి ఎప్పుడైనా కానీ ఒక దైవ సేవకుడు ఒక హైందవ టెంపుల్ని కూల్చేయముంటే ఈ రోజున దేశవ్యాప్తంగా ఉన్నవారు ఎంతమంది ఉన్నారు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నవారు ఎంతమంది ఉన్నారు లెక్కేస్తే, ఓట్లు పెడితే ఓట్ల లిస్టులో క్రైస్తవుల ఓట్లు ఎన్ని వస్తాయి? పంచుతారా? అలాంటప్పుడు చూస్తారా ఎంత పవర్స్ ఉంటుందో? మరి దేశవ్యాప్తంగా క్రైస్తవుని ఓట్లు లెక్క పెట్టుకుంటే ఏ ఓట్లు మెజార్టీ ఎక్కువ ఉంది? ప్రపంచవ్యాప్తంగా ఉన్నవారు అందరూ స్ట్రైక్ చేస్తే, బోర్డర్లో ఉన్న నా సహోదరులు, ఆర్మీ సహోదరులు స్ట్రైక్ చేస్తే, క్రైస్తవుల మీద దాడులు జరుగుతున్నాయని స్ట్రైక్ చేస్తే దేశవ్యాప్తంగా ఎంత నష్టం? మతోమాద శక్తులు దుష్టమూకకి దుష్టమూకకి దుష్టమూక ఆ కుంగడేళ్ళ సక కుంగడేళ్ళ సక పెరికి వేద్దాం. దేశవ్యాప్తంగా ఉన్న నా సహోదరి సహోదరులారా, దైవజనులారా, ఒక కాడి మీదకి రావాలి. నా యొక్క అధికార పరంగంలో అధికార పరములో ఉన్న పోలీసు అధికారులారా, యేసు ప్రభు రక్తముల కడగబడిన వారులారా, యేసు ప్రభు నామములో మీకు పిలుపును, యేసు ప్రభు నామములో మీకు మీకు ఈ యొక్క ఆత్మధ్వని ఆలకిస్తారని మొరపెడుతున్నాను. నా యొక్క అధికార పరంగా ఉన్న అధికారులారా, అధికారి పరంగా అధికార అధికార పరంలో ఉన్న నా యొక్క డిఐజీ సారు కావచ్చు, S P sir, superintendent sir, S I sir, మా మండలాల్లో ఉన్న ఎస్ఐ సారు, క్రైస్తవుల మీద దాడులు ఎలాగ ఉన్నాయో చూడండి. మనము నమ్ముకున్న దేవుడిని, రాజ్యాంగం మనకిచ్చిన హక్కుని ఎలాగ మతోమాద శక్తులు ఉల్లంఘిస్తున్నారో చూడండి, దృష్టించండి. ఇకనైనా కదిలిరాండి, కదిలిరాండి, క్రైస్తవము సత్యం వైపు గలమెత్తండి. ఎక్కడ ఉన్నా సరే, ఏ మూలలో దాగి ఉన్నా సరే, ఎక్కడ ఈ యొక్క మెసేజ్ వింటున్నా సరే రాండి, అందరూ మీ ఒక కాడి మీదకి రాండి. క్రీస్తు నామాన్ని ఊరేగింపు చేద్దాం, సత్యం వైపు గలమెత్తుదాము, ఏసే దేవుడిని మొరపెడదాము, యేసు కోసమే జీవితము అంకితం చేద్దాము. మనందరికీ పరిశుద్ధాత్మ దేవుడు సహాయము చేయునుగాక. మతోమాద శక్తులు దుష్టమూక నాశనమైపోవునుగాక.